మహబూబాబాద్ బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ పై కేసు నమోదైంది. భూమి ఆక్రమణ విషయంలో హన్మకొండ సుబేదారి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. హంటర్ రోడ్లోని దుర్గాదేవి కాలనీలో 500 గజాల స్థలాన్ని శంకర్ నాయక్ ఆయన అనుచరులు ఆక్రమించుకున్నందుకు ప్రయత్నించారని ఆరోపణలు వచ్చాయి. అయితే ల్యాండ్ యజమానులకు చెందిన కంటైనర్ తో పాటు పలు వస్తువులను సైతం దొంగిలించినట్లు పోలీసులకు ఫిర్యాదు అందాయి. అయితే ఆక్రమించేందుకు వచ్చిన వారిని ప్రశ్నించేందుకు తమపై దాడి చేయించారన్నారు. 30 సంవత్సరాల నుంచి తనను వేధిస్తున్నారని ఫిర్యాదులో పేర్కొన్నారు. వారిపై తగిన చర్యలు తీసుకోవాలని స్థలం యజమానులు పోలీసులను ఆశ్రయించారు. మహబూబాబాద్ బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ పై కేసు నమోదైంది. భూమి ఆక్రమణ విషయంలో హనుమకొండ సుబేదారి పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైంది. హంటర్ రోడ్లోని దుర్గాదేవి కాలనీలో 500 గజాల స్థలాన్ని శంకర్ నాయక్ ఆయన అనుచరులు ఆక్రమించేందుకు యత్నించారని ఆరోపణలు వచ్చాయి. ల్యాండ్ యజమానులకు చెందిన కంటైనర్తో పాటు పలు వస్తువులను సైతం దొంగిలించినట్లు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆక్రమించేందుకు వచ్చిన వారిని ప్రశ్నించేందుకు తమపై దాడి చేశారన్నారు. 30 సంవత్సరాల నుంచి తమను వేధిస్తున్నారని ఫిర్యాదులు పేర్కొన్నారు. అయితే వారిపై తగిన చర్యలు తీసుకోవాలని స్థలం యజమానులు పోలీసులను ఆశ్రయించారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా సమాచారం మా ప్రతినిధి సతీష్ ఫోన్ ద్వారా అందిస్తారు. సతీష్, చెప్పండి.
టీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే మహబూబాబాద్ మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ పై మరో భూ వివాదం వచ్చేసింది. ఆయన పైన భూ ఆక్రమణకు పాల్పడ్డారు, బెదిరింపులకు పాల్పడ్డారంటూ సుబేదారి పోలీస్ స్టేషన్ లో ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు ఆయన పైన కేసు నమోదు చేశారు. అటు మహబూబాబాద్ మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ పైన గతంలోనూ అనేక భూ వివాదాలు వచ్చినటువంటి విషయం తెలిసిందే. భూమి ఆక్రమణ విషయంలో హన్మకొండ సుబేదారి పోలీస్ స్టేషన్ లో బాధితులు చేసినటువంటి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశారు. అంటర్ రోడ్ లోని దుర్గా కాలనీలో 500 గజాల స్థలాన్ని మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ ఆయన అనుచరులు ఆక్రమించుకునేందుకోసం ప్రయత్నాలు చేశారు. అడ్డుకునేందుకు ప్రయత్నం చేసినటువంటి తమను బెదిరింపులకు గురి చేశారంటూ కూడా ఫిర్యాదు పేర్కొన్నారు. ల్యాండ్ యజమానులకు చెందినటువంటి కంటైనర్ తో పాటు వస్తువులను కూడా దొంగిలించినట్లుగా ఫిర్యాదులో పేర్కొన్నారు. అటు బాధితులు ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ పైన కేసు నమోదు అయితే చేశారు పోలీసులు. దీనిపైన దర్యాప్తు చేస్తున్నామంటూ కూడా పోలీసులు పేర్కొన్నారు. మరొక వైపు బాధితులు ఇచ్చినటువంటి ఫిర్యాదులో ఇటు మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ నుంచి తమకు ప్రాణహాని ఉంది అని కూడా అందులో పేర్కొన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. Shivani.
Right, thanks for the update Satish.